ఈ వీడియోలో ప్రపంచంలో జరిగిన ఆరు అతి వింత పెళ్లిళ్ళ గురించి మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. వీటిని అతి వింత పెళ్లిళ్ళు అని ఎందుకంటున్నాను అంటే, ఒకడు వాణ్ణి వాడే marriage చేసుకుంటాడు, మరొకడు అసలు భూమి మీదే పుట్టని వీడియో గేమ్లో ఇమాజినేషన్ చేసిన క్యారెక్టర్ని marriage చేసుకుంటాడు. మరి ఇటువంటి పెళ్ళిళ్ళని వింత పెళ్ళిళ్ళు అనకుండా ఎలా ఉంటాం? ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఇటువంటి వింత పెళ్ళిళ్ళు మరికొన్ని మీకు కనిపిస్తాయి. బట్ కంటెంట్లోకి వెళ్ళబోయే ముందు నా యాస్టీస్ రిక్వెస్ట్, ఈ వీడియో చూడటం పూర్తయిన తర్వాత నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చి. మొదటి జంట పేరు సెలెన్ మాస్లేలా మరియు హెలెన్ షాబెంగు. సెలెన్ మాస్లేలా హెలెన్ షాబెంగ్ని marriage చేసుకోవడం కోసం వాళ్ళ ఫ్యామిలీకి ఫైవ్ హండ్రెడ్ పౌండ్స్ని చెల్లించింది. వీరి marriage వంద మంది సాక్షుల సమక్షంలో దక్షిణాఫ్రికాలోని షువెన్లో జరిగింది. ఇక ఈ పెళ్లికి సంబంధించి ఆసక్తికరమైన విషయాలు చూద్దాం. సెలెన్ మాస్లేలా వయసు అరవై ఒక్క సంవత్సరాలు. అంతేకాదు, అంతకుముందే పెళ్ళయి ఐదుగురు పిల్లలు కూడా ఉన్నారు. హెలెన్ షాబెంగు వయసు జస్ట్ ఎనిమిది సంవత్సరాలు. అంతేకాదు, వీడికి కూడా అంతకుముందే పెళ్ళయింది, అయినా సెలెన్ను ప్రేమించాడు. రెండవ జంటలో ఒకరి పేరు లియే. రెండో వ్యక్తి ఎవరు అనేది చూడండి. లియే వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. జనవరి ఒకటి రెండు వేల ఏడున ఇతని పెళ్లి చైనాలోని గాంగ్జియాంగ్ గ్రామంలో జరిగింది. ఈ పెళ్లిలో వధువు ఎవరికీ కనిపించదు. కారణం, లియే తనను తానే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ పెళ్లికి ముందు రెడ్ బ్రైడల్ డ్రెస్లో తనకు తాను అలంకరించుకొని ఫోటో దిగి తర్వాత ఒక కటౌట్లా తయారు చేయించుకొని ఆ కటౌట్ని వధువులా ఊహించుకుంటూ చాలా సాంప్రదాయ పద్ధతిలో వంద మందికి పైగా పెద్దల దీవెనలు అందుకుంటూ marriage చేసుకున్నాడు. మూడవ జంట సాల్ నైన్ థౌజండ్ మరియు నేనే అనగసాకి. జపాన్లోని టోక్యోకు చెందిన ఇరవై ఏడేళ్ల వ్యక్తి తనను తాను సాల్ నైన్ థౌజండ్ అనే పేరు గల వ్యక్తిగా ప్రకటించుకున్నాడు. కొన్ని వేల మంది సాక్షిగా ఆన్లైన్లో తను ప్రేమించిన అమ్మాయి అయిన నేనే అనగసాకిని నవంబర్ రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నాడు. దీంట్లో వింతేమిటి అనుకోకండి, నేనే అనగసాకి అనే అమ్మాయి nine trend D S game love ప్లస్లోని digital character తప్ప భూమి మీద నిజంగా జన్మించిన అమ్మాయి కాదు. అదేమిటి అని ఇతన్ని అడిగితే భూమి మీద నిజంగా జన్మించిన అమ్మాయి కంటే ఈమె బెటర్ అని చెప్తాడు. నాలుగవ జంట అహ్మద్ మహమ్మద్ డోరే మరియు సాఫియా అబ్దుల్లా. వీరిద్దరి పెళ్లి సోమాలియాలోని గురిసెల్ అనే గ్రామంలో జరిగింది. ఈ పెళ్లి విచిత్రాలు ఏమిటి అంటే వీరిద్దరి మధ్య తొంభై ఐదు సంవత్సరాల వయసు తేడా. అహ్మద్ మహమ్మద్ వయసు నూట పన్నెండు సంవత్సరాలు కాగా సాఫియా వయసు పదిహేడు సంవత్సరాలు. అహ్మద్కి సాఫియా కంటే ముందే ఐదుగురు భార్యలు కాగా అందులో ముగ్గురు చనిపోయారు. మనవళ్ళు మనవరాలు కూడా ఉన్నారు. దీంట్లో మరీ చాదస్తం ఏమిటి అంటే ఇతనికి సాఫియాతో కూడా పిల్లల్ని కనాలని ఉందట. ఐదవ జంట బింబిలాదాస్ మరియు కోబ్రా. బింబిలాదాస్ వయసు ముప్పై సంవత్సరాలు. మన దేశంలోని హిందూ మతానికి చెందిన మహిళ. ఉండేది ఒరిస్సా రాష్ట్రం కుద్రా జిల్లాలోని అటలావిల్లా ప్రాంతంలో. దాదాపు రెండు వేల మంది అతిథుల సమక్షంలో హిందూ సాంప్రదాయ పద్ధతిలో తను ప్రేమించిన వారిని పెళ్లి చేసుకుంది.
వింతేమిటి అంటే తను ప్రేమించింది అత్యంత విషపూరితమైన కోబ్రాని. తనకు జబ్బుగా ఉన్నప్పుడు పాముకి మిల్క్ రెగ్యులర్గా ఇవ్వడం వలన తన జబ్బు తగ్గిందని తన నమ్మకమట. అలానే ఆ కోబ్రా ఎప్పుడూ తనకు హాని కలిగేలా ప్రవర్తించలేదని చెప్తుంది. ఇక ఆరవ జంట మగాలి జాస్క్వేజ్ మరియు జనాథన్ జార్జ్. మగాలి వయసు ముప్పై సంవత్సరాలు. వీరు ఫ్రాన్స్ దేశానికి చెందినవారు. రెండు వేల ఎనిమిదిలో మరికొద్ది రోజుల్లో వీరి marriage జరగాల్సి ఉండగా దురదృష్టవశాత్తు జార్జ్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోయాడు. కానీ మగాలికి తనపై ఉన్న ప్రేమ వలన ఎట్టి పరిస్థితుల్లో అయినా జార్జ్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఫ్రాన్స్లో శవాన్ని పెళ్లి చేసుకోవచ్చు అనే చట్టం ఉందని తెలిసి జార్జ్ని శవంగానే పెళ్లి చేసుకుంది. ఫ్రెండ్స్, ఇటువంటి వింత విషయాలతో కూడిన అనేక వీడియోస్ నా ఛానల్లో ముందు ముందు మరెన్నో మీకు ప్రజెంట్ చేస్తాను. వాటిని చూడటం కోసం నా ఛానల్కు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడం మర్చిపోకండి. Signing off Vasu Telugu facts.